శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, చిలుమూరు కొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, చిలుమూరు కొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి.
కందనుందిరా వాటికు కందనుంది చెక్కలకు.
బాబు కట్టెలు నా సాయి ప్లీజ్ మిస్టర్.
ఒకసారి అన్ని ట్యాంకర్లకు నీళ్లు చూసుకోమని కరెంట్ పోద్ది. ఇక్కడ బండ పందెం కాడు కానీ తేవాలి.
ఆహా
నాకాడ నెంబర్ లేదు.
తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్ పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది. కృష్ణంశెట్టిపల్లి పోలేరమ్మా. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ముగ్గురు ముగ్గురిని పెట్టి
ఆహా,
ఏడు మామ వేణు కాదు, డ్రైవర్ ఉన్నాడు కదా, వేణుకు డ్రైవర్ పెట్టిండు, ఆ పిల్లోని చెప్పమన్నా.
వెళ్ళండి. ఆరో జత వారు అవకాశం లోపల ఉండాలి.
ఆడా
బాలయేసు ఆశీస్సులతో ముచ్చ రాధిక ఏడుకొండలు గారు, కేశానపల్లి గ్రామం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా కంబైన్ అంకమ్మ తల్లి ఆశీస్సులతో జి రామయ్య గారు, భీమవరం గ్రామం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి కాడి కట్టుకొని.
ఏం గొడవ కాలేదు, ఎవరితో బాగానే ఉన్నారే వాళ్ళిద్దరా? బాగానే ఉన్నారు అప్పటిదాకా.
Thanks.
డ్రైవర్ను చెప్పమనులే, డ్రైవర్కు చెప్పమను.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఎవరికి ఎవరు రవాణా చేసుకొని
గ్లాస్ ఉంది.
ఆహా!
జానికి
బసవా! బాహుబలి!
దిగిన కడుపు.
మహిష్మతి! భల్లాలదేవ! కాలకేయ! తగ్గేదేలే. ఆహా! అబ్బో!
అన్న
నడవాలి అనుకోండి, కృష్ణా చెట్ల పల్లెల్లో కూడా ఫ్రీగానే ఉంది పౌడర్. పాండ్స్ పౌడర్ కన్నా కాస్ట్లీ ఉంటుంది ఇది.
అన్న అన్న కొంచెం అన్న
నా పక్కన
అన్న అన్న నారాయణ స్వామి అన్న, ఆడ ఇద్దరున్నారు, ఈడ ఇద్దరున్నారు అన్న.
రౌండ్ పూర్తిగా తెచ్చుకోవాలండి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి.
కొంచెం వాళ్ళు ఒక్కళ్ళు ఒక్క వాళ్ళు వాళ్ళు
మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి.
ఒక్కళ్ళు ఒక్కళ్ళు నిన్ను కాదు, నిన్ను కాదు.
ఆహా! ఆరో జత బయలుదేరి రావాలి, ఏడు రెడీగా ఉండాలి. ఆహా! వద్దు! ఏ బిడ్డ, ఇది నా ఆట, కృష్ణంపల్లి గడ్డ, పోలేరమ్మ ఆట. కేక! బసవా!
సరిపోద్ది ఏమాత్రం సౌండ్ ఆయనకు.
కేకలు, ఆ, ఆ, ఆ.
ఆహా, తాగడం మనిషి పొద్దున వాళ్ళు ఆ మనిషి చెప్తాను, మధ్యాహ్నం మనిషి రేపైనా అంతే, పొద్దున మధ్యాహ్నం
ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వస్తాను.
ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, చిలుమూరు కొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి చేత ప్రదర్శనలో ఉన్నాయి.
మూలే ప్రతాప్ రెడ్డి గారు.
ఆహా!
అవునండి.
తీసుకెళ్తలేదు.
అన్నా మీరు కొంచెం వెనక్కి రావాలన్నా. ఇద్దరు
ఎనికి రాయా
రోడ్డు పక్కనేనండి, కృష్ణంశెట్టిపల్లె. ఆ రోడ్లోంచి కొంచెం లోపలికి రావాలి, ఎవరైనా చెప్తారు.
రోడ్డు మీద బాగా
ఊరు ఊరు లోపలండి, కృష్ణంశెట్టిపల్లి ఊరు అమ్మట ఉంటుంది, రోడ్డు అమ్మటే.
లైవ్ కడ్డాము అట్రా.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి మిత్రమా. వేణు గారు లైన్ వైపు మీరు కమిటీ గారు,
వస్తున్నారండి
కమిటీ వేణు గారు. ఆహాహాహా! కేక! అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడరు, లొకేషన్ చూడరు, ఒంటి చేత్తో ఊచకోత. కోస్తా.
అన్నా, కొంచెం వెనక్కి రావాలన్నా.
ఆహా!
ట్వంటీ ఫైవ్ అండి.
ఏడు రౌండ్ రెండు వేల రెండు అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. వచ్చే జత యజమానిని సన్మానించవలసిందిగా అంబటి చిన్నాకిరెడ్డి గారు, అంబటి బాల వెంకటరెడ్డి గారు ఆర్మీ, అంబటి పవన్ కళ్యాణ్ రెడ్డి గారు ముగ్గురు రెడీగా ఉండాలి. సమయము లేదు మిత్రమా, హక్కు శరణమా రణమా, రాకపోతే శరణపల్ల పాయసం తప్పిడి తప్పిడి మధ్యాహ్నాన్ని. ఐదు నిమిషాలు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఇరవై ఐదు సెకండ్లు మొదటి స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళం లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఆరో జత వారు బాలయేసు ఆశీస్సులతో మీకు సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. ఆరో జత వారు బాలయేసు ఆశీస్సులతో ముచ్చా రాధిక ఏడుకొండలు గారు, కేశనుపల్లి గ్రామం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా కంబైన్ అంకమ్మ తల్లి ఆశీస్సులతో జి రాజయ్య గారు, భీమవరం గ్రామం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్నా అన్నా
ఆహా! అబ్బో! ఆహా! సమయం మూడు నిమిషాలు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తిరిగి ఒక అంగుళం లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఆరో జత బయలుదేరి రావాలి, ఏడో జత రెడీగా ఉండాలి. ఆహా! సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు. ఆహా!
అమ్మ కర్మ పుట్టాను.
రెండు నిమిషాలు. నక్కి నక్కి ఎత్తుకుంటూ పోవాలి. ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ముప్పై సెకండ్లు మొదటి స్థానానికి వెనుకంజలో ఉన్నాయి, రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి.
లాగుతా లాగుతా
ఒక్క నిమిషం ఉన్నది.
సెకండ్
ముప్పై సెకండ్లు.
అన్నా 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 కొంచెం వెనక్కి రండి.
ఇప్పుడు సెకండ్ వస్తుందా?
బాబు ఎవరు అవుటర్స్, మీరు ఎవరో బయట సైడ్ ఉండాలి పక్కకు. ఐదు సమయం పూర్తయినది.
ఆడికి వచ్చిందా? సెకండ్ వస్తుందా?
శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, చిలుమూరు కొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల రెండు వందల అరవై ఒక్క అడుగు రెండించులు. పది రౌండ్లు తిరిగి పదకొండవ రౌండ్లో రెండు వందల అరవై ఒక్క అడుగు రెండు అంగుళాల దూరాన్ని లాగి ఐదవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. ఆరు జత వారు బావాలి గాడి కట్టాలనా? ఏ చేతి?